GLB Shanti topics, నా టాపిక్స్ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఊగి ఊగి ఉయ్యాల ఎక్కడికి వచ్చినా అక్కడ ఊగి ఎంత దూరం వెళ్ళి ఉయ్యాల ఊగినా కానీ దాని ప్లేస్లో అది వచ్చి ఆగిపోదు కదా. మనం మనస్సులో ఉన్న బాధను కూడా బయట పెట్టేటప్పుడు మనం కూడా ఆలోచించుకోవాలి. ఈ రోజు నేను ఈ టాపిక్ ఎందుకు తీసుకొస్తున్నానంటే, మన జీవితంలో ఏం జరుగుతుందో, ఈ రోజు నడిచిపోయిన ఈ సమయం ఈ సమయాన్ని మనం వెనక్కి తీసుకురాలేము. రేపు సమయాన్ని ఏం జరుగుతుందో మనకు తెలియదు.
తమ్ముడు ఏమైంది?
ఈ రోజు నుండి రేపు పోయే మనకి ఏ టైంలో మంచి అవుతుందో చెడు అవుతుందో.
ఆ?
3 సంవత్సరాల కిందట కరోనా వస్తుంది, కరోనా వస్తుంది, లాక్డౌన్ వేస్తారు, ప్రపంచం ముందుకెళ్ళేటప్పుడు ఆగిపోతుందని మనం అనుకున్నామా?
నేను పని చేయలే.
అనుకోలే కదా.
మా బండిలు లేదు కదా, ఎక్కలేదు బండి అంటే ఏం ఎక్కలే.
దేవుడు రాసిన రాత ఎవ్వరు తప్పించలేరు. అలాగే 16, 18 సంవత్సరాలు రాకముందే ఒక ఆడపిల్ల జీవితంలోకి భరత అనే పాత్ర వస్తుంది. బుక్స్ పట్టుకునే వయసులో గరిటి చీపురు పట్టుకుంటుంది ఒక అమ్మాయి. గరిటి పట్టుకుని ముగ్గులు అవన్నీ వేసిన తర్వాత తాడు కట్టించుకునే టైంలో పిల్లల్ని ఎత్తుకుని తల్లి అవుతుంది. తల్లి అయ్యి తల్లి పిల్లల్ని పెంచినప్పుడు, పిల్లల్ని చదివించి భర్తని అన్ని ఇల్లు అంతా సగపెట్టి అన్ని చేసినప్పుడు పిల్లలు పెద్దలు తోడు, పిల్లలకి పెళ్లి చేసేవన్నీ చేస్తే తోడుండే వయసులో భర్త తోడు ఉన్నది, భర్త తోడు ఉన్నారు, పిల్లలు తోడు. చదివే వయసులోనే చదివించుంటే, పెళ్లి చేసిన వయసులోనే పెళ్లి చేసా, అన్ని సుఖాలు అనుభవించే వయసులో ఎవరు లేని ఒంటరి జీవితంగా ఒంటరి పక్షిలా అవుతారు. 16 ఏళ్ళ నుండి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఎంతో మందికి చిన్న వయసులో పెళ్ళిళ్ళు అయ్యే వాళ్ళ బతుకు మధ్య తరగతిలోనే ఆగిపోయింది.
బండి వేయాలి.
చిన్న వయసులో పెళ్లి చేసుకోవడం తప్పు కాదు, మంచి చెడులు కూడా ఉంటాయి. ఆలోచించి మీ అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు ఆ అమ్మాయి జీవితం ఎలా ఉంటుందో ఆలోచించారు. మాకు చిన్న వయసులో పెళ్ళి అయ్యి అందరి రాత ఒకే రాత ఉండదు. 16 నుంచి 18 నిండాకనే మ్యారేజ్ చేయండి, కానీ 15 సంవత్సరాల్లో పెళ్లి చేయండి. అన్నీ ఓర్చుకున్న అమ్మాయి అయితే అణిగి మణిగి ఉండి మధ్య తరగతిలో పుట్టిన మాకు మంచి చెడు అన్నీ తెలుసు. మా వయసు వచ్చిన వాళ్ళకి పెళ్లిళ్ళయ్యలు ఇప్పుడిప్పుడు సిద్ధపడుతుంటే మా పిల్లల్ని ఎత్తుకుని మేము మా దగ్గరికి వెళ్తే మేము ఏదో కోల్పోయిన ఫీలింగ్ మాకు వస్తూ ఉంది. ఓకేనా? ఈ టాపిక్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ ఒక ఆడపిల్ల అమ్మాయి మనసును అర్థం చేసుకోండి. బాయ్.
ఇలాంటి ఇంట్రెస్టమైన టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మెంబర్స్కి అందరికీ thanks so much. ఇలాంటి ఇంట్రెస్టమైన టాపిక్స్ అంటే కొంతమందికి అర్థం అవ్వట్లేదు. ముచ్చట్లు అంటే ఎక్కడైనా జరిగిన ముచ్చట్లు, ఇంట్రెస్ట్ అయిన ముచ్చట్లు టాపిక్స్ అని అనేసి నేను పెట్టాను. ఇలాంటి టాపిక్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి కామెంట్ కూడా చేయండి. కొంతమంది చూస్తున్నారు కానీ లైక్ ఇస్తలేరు, మాకేం పోయిందిలే చూసి వెళ్ళిపోతున్నామన్న. మీరు చిన్న లైక్ ఇచ్చడం వల్ల ఈ వీడియో అనేది నాకు నోటిఫికేషన్ వెళ్ళి కొంతమందికి ఇన్ఫర్మేషన్ అవుతుంది. ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. నాకు ఇలాంటి వీడియోలు తీయడానికి మంచి ఇంట్రెస్ట్ కలిగి నాకున్న ఒక అర్ధ గంట టైముని యూట్యూబ్ ద్వారా 10 మందికి ఇలాంటి విషయాలు ఉంటాయి అని తెలవాలని నేను ఈ ఛానల్ పెడతాను. బాయ్, ఓకేనా?